అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు. కానీ అడగకుండానే కొన్ని వందల మంది ఆకలిని తీరుస్తున్నారు విజయనగరానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త. ఎంతోమంది ధనవంతులుంటారు, కానీ సహాయం చేసే గుణం కొంతమందిలో మాత్రమే ఉంటుంది. ఇంతకీ ఎవరా సేవా గుణవంతుడు? ఆయన చేసిన సేవ ఏంటి? Watch the story.
నిత్యం ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనే మనస్తత్వం ఆయనది. పేదల ఆకలిని తీర్చడానికి నడుం బిగించారు ఒక వ్యాపారవేత్త. రాత్రి సమయంలో ఆహారం కోసం పరితపించే వారందరికీ కడుపు నింపి వారి ఆకలిని తీరుస్తున్నారు. ఆయనే విజయనగరం పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త రవ్వా శ్రీనివాసరావు. ఆయన ఆయన కుటుంబ సభ్యులతో కలిసి గత రెండు సంవత్సరాలుగా ప్రతిరోజు రాత్రి రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి ఆహారాన్ని అందజేసి వారి సేవా గుణాన్ని చాటుకుంటున్నారు. వారు ఇంటిలో తినడానికి ఏ ఆహార పదార్థాలైతే తయారు చేసుకుంటున్నారో అదే ఆహారాన్ని పేద ప్రజలకు అన్నదానం రూపంలో అందజేస్తున్నారు. వారి దాతృత్వానికి సరిలేదు అనడానికి నిదర్శనమే మనం చూస్తున్న ఈ దృశ్యాలు. ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు Ravva Appala Narasimhulu sons book shop వద్ద రోజుకొక వెరైటీతో ఆహారాన్ని అందజేస్తున్నారు. షాపులలో పనిచేస్తున్న వారు, వృద్ధులు, యాచకులు, యువత వీరందరికీ ఆహారాన్ని అందజేసి వారి మన్ననలు పొందుతున్నారు.
ఎవరు ఆకలితో ఉండకూడదనే నినాదంతో ఈ మంచి కార్యక్రమం చేపట్టారండి. గత మూడు వందల అరవై రోజులుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. వర్షాకాలంలో కూడా టెంట్లు వేసే పెట్టే రోజులు ఉన్నాయండి. చలికాలంలో అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు వరకు ఈ దారిని పోయే అందరికీ మజ్జిగ కూడా పబ్లిసిటీ పంచుతున్నారండి. వారి దాతృత్వానికి అందరం మెచ్చుకుంటున్నామండి. అలాగే పయ్యూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా, అంటే మ్యారేజ్ సీజన్లోని ఇలాంటి టైంలోని మెయిన్ రోడ్లో వచ్చిన వాళ్ళకి ఇది చాలా అనువుగా ఉందండి. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాపుల్లో ఉన్న స్టాఫ్ కూడా టైం ప్రకారం టైంకి వచ్చి మా రవా శ్రీనివాస్ గారు పెట్టే ఈ ఫుడ్ని సద్వినియోగం చేసుకుంటున్నారండి. వారు పది కాలాల పాటు ఇలాగే ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని మీరందరం, అలాగే ఈ ఏరియాలో చాలామంది షాపులో పనిచేసే స్టాఫ్ అనుకుంటున్నారండి. వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలగాలని మనసారా కోరుకుంటున్నామండి.
అయిపోగానే వచ్చి లైన్ కాసి ఇక్కడ టిఫిన్ చేసి ఇంటికి వెళ్తుంటాము. ఆకలి తీర్చే దేవుడు భూమి మీద అంటే రవ్వ అప్పల నరసింహులు గారు ఎంతమందిగా పెడుతుంటారు. సోంబర్ అంటే ఇడ్లీ రోజుకు వెరైటీ ఐటమ్ టిఫిన్ బో టిఫిన్ తినేసి ఇంటికి వెళ్తాం. ఐటమ్ క్వాలిటీ నెంబర్ వన్, చాలా మంచిదండి. ఉన్నవాళ్ళు అన్నదానం చేయడం చాలా మంచిది, లేని వాళ్ళకి పెట్టాలి ఉన్నోళ్ళు. అది.
దానం చేస్తే చాలా మంచిది. అన్నదానం అన్నదానం మిన్న ఏదీ లేదు.
రోజుకు ఒక వెరైటీ పెడుతున్నారు. ఒకసారి ఇడ్లీ, ఒకసారి పులావ్, బిర్యానీ కానీ ఏదైనా పెడుతున్నారు అనమాట. అట్టు ఇడ్లీ కానీ ఏదైనా సరే అన్నీ బాగానే ఉన్నవి. ప్రతిరోజు పెడుతున్నారు. మంగళవారం తప్ప అన్నీ బాగానే పెడుతున్నారు ప్రతిరోజు. అది ఇలా సంతోషం ఉంది అందరికీ. కనీసం రెండు వందలు మూడు వందల మంది పెడుతున్నారు.
ఇక్కడ టిఫిన్ చాలా బాగా పెడతారు సార్. నేను నైట్ డ్యూటీ చేస్తాను, నాకు వెళ్ళడానికి సమయం లేదు. ఇంకా ధరంపూర్ నేను ఉంటున్నాను. ఇంకా ఇది చాలా బాగా సార్, ఇది సప్లై బాగా వచ్చే ఇస్తున్నారు, టిఫిన్ గట్రా బాగా ఇస్తున్నారు సార్. టీ తినేసి నేను నైట్ డ్యూటీ చేసుకుంటున్నాను సార్. ఇంకా నేను కోరుకుంటున్నాను, ఇంకా మనుషులు కొద్దిగా హెల్ప్ చేస్తే పేదలు జీవితం బాగా నడుస్తాయి సార్. ఒక్కొక్కసారి ఉప్మా ఇడ్లీ ఉంటుంది, ఉత్తప్పమ ఉత్తప్పమ ఉంటుంది, కట్ట బిర్యానీ ఇస్తారు సార్. ఒక్కొక్కసారి ఇవి పెరుగన్నం వేస్తారు సార్. ఒక్కొక్కసారి పేదలకి లాభం వస్తుంది. ఇంకా దూరం ఉన్నోళ్ళకి వెళ్ళి తినలేరు, చేయలేరు, వాళ్ళకి కొద్దిగా సహాయం పడుతుంది.
సేవ చేయాలనే గుణం కలిగిన వారిలో రవ్వా శ్రీనివాసరావు ఎప్పుడూ ముందుంటారు. తన షాపులో పనిచేస్తున్న వారు విధులు ముగించుకొని ఇంటికి వెళ్ళిన సమయానికి ఆకలితో అలమటించడం చూసి అన్నదాన కార్యక్రమాన్ని చేయాలని నిర్ణయం తీసుకున్నారు. వినూత్నంగా ఒక సరికొత్త ఆలోచనతో ప్రతిరోజు రాత్రి తమ షాపు వద్ద అన్నదానం చేయాలని సంకల్పించారు. రాత్రిపూట భోజనానికి దూరమైన వారందరికీ ఆకలి తీరుద్దామని సహృదయంతో అన్నదాన కార్యక్రమాన్ని రూపొందించారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఒక్క మంగళవారం మినహా ప్రతిరోజు వేడివేడి ఆహారాన్ని అక్కడికి వచ్చిన వారందరికీ కడుపు నిండా అందజేస్తున్నారు. అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరుతున్నారు.
ఇక్కడికి వచ్చిన షాపు పీపుల్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఫుడ్ మేము పెడుతున్నాం, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. చాలా ఆనందంగా కూడా ఉంది మాకు చెప్ చేయడం వల్ల. పిల్లలందరూ చాలా హ్యాపీగా తింటారు. అందరూను వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా తిని చాలామంది మాకు చెప్తారు కూడా, అమ్మ ఫుడ్ బాగుంది ఈరోజు అని కూడా చెప్పేసి వెళ్తు వెళ్తుంటాడు. రోజు రెండు వందలు రెండు వందల యాభై మంది పైనే తింటారు ఇక్కడ. వాళ్ళ కోసమని ప్లేట్స్ అవన్నీ మేము అరేంజ్ చేసి వాటర్ అన్నీ మేమే ప్రొవైడ్ చేసి ఇస్తాం ఇక్కడే.
ఈ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అన్నది రెండు సంవత్సరాల నుంచి మనం ప్రారంభించున్నాం. దేవుడి దయవల్ల ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే నేను మా షాప్లో అంటే ఇది పెట్టడానికి కారణం షాప్లో స్టూడెంట్స్ నాకు మా ఈవినింగ్ పూట వచ్చి చేసేవారు. నైట్ వెళ్ళేటప్పుడు ఫుడ్ సరిగ్గా బాగోట్లేదు లేదని అంటే అందులోంచి వచ్చిన ఒక దీనికి సరే చాలామంది ఆకలితో ఉంటారని చెప్పేసి పెట్టడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నాం. అది కూడా ఏంటంటే మనం ఏదైతే ఇంట్లో మేము చేసుకొని తింటామో అలాంటి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ చేస్తూ మేము కూడా అదే తింటాం అన్నమాట. అలాగే ఇంచుమించు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది దాకా రోజుకి వచ్చి ఆకలితో ఉన్న వాళ్ళకి మనం పెట్టడం జరుగుతుంది. ఓన్లీ నైట్ టైము, ఒక మంగళవారం పూట ఉండదు. వారానికి ఆరు రోజులు పెడుతున్నాము. ఆరు రోజులు కూడా ఆరు రకాలుగా మెనూ ఉంటుంది. రెండు రోజులు రైస్ ఐటము, నాలుగు రోజులు టిఫిన్ ఐటము. వేడి వేడిగా ఆ టైంకి వేడివేడిగా చేసి అందరికీ కూడా కడుపు ఆకలి నింపుదామని ఉద్దేశంతో చేస్తున్నాము. ఇది అందరికి కూడా మా కుటుంబం అంతా కూడా దీనికి పూర్తి సహకారంతో జరుగుతుంది. ఇది.
ప్రతి ఒక్కరూ సేవా మార్గంలో ప్రయాణించి ప్రముఖ వ్యాపారవేత్త రవ్వ శ్రీనివాసరావుని ఆదర్శంగా తీసుకొని పేదవారికి మరింత చేరువయ్యి మరింత మందికి ఆహారాన్ని సమకూర్చాలని మనం కూడా ఆశిద్దాం.